మన ఛానల్కి విచ్చేసిన నా యొక్క మిత్రులకి అందరికీ స్వాగతం. చూడండి మిత్రులారా, మనము 7వ తరగతి నుంచి తెలుగు సబ్జెక్ట్ సెమిస్టర్ 1, సెమిస్టర్ 2లో ఉన్న కవిపరిచయాలు, పాఠం పేర్లు, అలాగే వాటి యొక్క ప్రక్రియలు, ఇతివృత్తాలు, సో వీటి నుంచి అయితే బిట్ అయితే పక్కాగా రావడం జరుగుతుంది. సో నేను మీకు ఈ వీడియోలో నేను మీకు ఏం చేస్తానంటే చూడండి, అవన్నీ కోడింగ్ ద్వారా ఎట్లా గుర్తుపెట్టుకోవాలో నేను మీకు వివరించడం జరుగుతుంది. కావున వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు కోడింగ్ అర్థమవుతుంది. TET అండ్ DSCలోన మీ జోబులో ఒక మార్కు ఉన్నట్టుగా నేను మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. కావున కొత్తగా మన ఛానల్ని ఎవరైనా కొత్త మిత్రులు వచ్చి ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే వేయడం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇది 7వ తరగతి తెలుగు సెమిస్టర్ 1 విజయ సూచిక. చూడండి, ముందే ఉంది, విజయ సూచిక నుంచి బిట్స్ అయితే వస్తాయి. చూడండి, ఇక్కడ చూడండి, పాఠం, ప్రక్రియ, ఇతివృత్తం, కవి లేదా రచయిత. సో అది మెయిన్ అనమాట, అది లైన్. సో ఆ లైన్ ప్రకారమే మీరు చదువుకుంటే సరిపోతుంది. అలాగే కోడింగ్లో మీకు లైనింగ్ ద్వారా చెప్పడం జరుగుతుంది కనుక అవి మిస్ అవ్వకూడదు ఆర్డరు. సో అది కూడా నేను మీకు కోడింగ్ చెప్తాను, రాసుకోండి. చూడండి ఏం రాస్తాను చూడండి, పాఠం, ప్రక్రియ, ఇతివృత్తం, కవి లేదా రచయిత. సో దీన్ని ఇట్లా రాసుకోండి. సో పాఠం నుంచి మొదటి పా రాయండి, ప్రక్రియ నుంచి మొదటి పా రాయండి, ఇతివృత్తం నుంచి ఈ రాయండి, కవి లేదా రచయిత ఇక్కడ కా అని రాయండి లేదా రా అని రాయండి. చూడండి మొత్తం చదవండి, పాప ఇకరా అనే వర్డ్ అనేది ఫామ్ అయింది. ఈ పదం చూడండి, పాప ఇకరా లేదా పాప ఇక లేదా పాప ఇరా. సో ఎలాగైనా మీరు చదువుకోవడం చేసుకోండి, కానీ ఇది లైను. దీనివలన ఈ మొత్తం పాఠాలు అలాగే యొక్క వాళ్ళ రచనలు, అవి కవి ఎవరు రాశారు వాళ్ళు, ఆ ప్రక్రియ, ఇతివృత్తాలు, సో వాటిని మనం లైన్లో గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. చూడండి, మొదటి పాఠం అక్షరం, సాంస్కృతిక కార్యక్రమం అది ముందు ఉంటుంది, అది ఉంది. చూడండి, అక్షరం, అక్షరం అనే పాఠం మొదటి పాఠం. ప్రక్రియ వచ్చేసి వచన కవిత, ఇతివృత్తం వచ్చేసి చదువు విశిష్టత, రచయిత రావినూతల ప్రేమ కిషోర్. సో ఇది మొదటి పాఠం యొక్క సమాచారం. చూడండి, దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారని చూడండి, నేను లైట్ని చెప్పేస్తాను, మీరు రాసుకోవడం చేసుకోవడం చేయండి. అక్షరం చూడండి, అక్షరం నుంచి ఆ అనే పదాన్ని తీయండి, ఆ తీయండి. వచన కవిత అనే పదం నుంచి వా తీయండి. ఓకే, ఇప్పుడు చూడండి ఏమైంది, అవ్వ. ఓకే, అవ్వ చదువు విశిష్టత ఉంది కదా, ఇది ఇట్లాగే ఉంది. చూడండి, చదువు అవ్వ చదువు, రావినూతల ప్రేమ్ కిషోర్.
చూడండి, అర్థమైంది అనుకుంటున్నా. చూడండి, అవ్వ. ఓకే, అవ్వ. అవ్వ ఏం చేస్తుంది? చదువు యొక్క విశిష్టత, చదువు. అర్థమైంది అనుకుంటాను. అవ్వ చదువుతుంది అని గుర్తుపెట్టుకోండి. సో ఎవరు అవ్వ? రావినూతల ప్రేమ కిషోర్ అనే అబ్బాయికి అవ్వ ఎవరు అనగా ఈ విధంగా గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. చూడండి, అవ్వ చదువు విశేషత, రావినూతల ప్రేమ కిషోర్, రావినూతల ప్రేమ కిషోర్. నెక్స్ట్ మాయా కంబలి. చూడండి, మాయా కంబలి, మాయా కంబలి ఎలా గుర్తుపెట్టుకున్నాడు చూడండి. మాను మొదటి లెటర్ తీయండి, మా. ఓకే, ఇక్కడ జా, జా తీయండి. ఇక్కడ ఇది ఇలాగే ఉన్నాయి. ఇక్కడ కలువు కొలు సదానంద, ఇది ఇట్లాగే ఉంటుంది చూడండి. మజా. ఓకే, మజా, మజా అనగా చూడండి, మా అనగా మాయా కంబలి, జా అనగా జానపద కథ. ఇక్కడ మానవ స్వభావం అన్నాడు. మానవ స్వభావం, మానవ స్వభావం ఏంటంటే కొలను దిగడం, కొలనులో దిగడం. కొలను మనకు తెలిసిందే కదా, చెరువు లేదా ఇంకేదో ఉన్నదో కాలువ అంటాం కదా, దాన్ని మనం కొలనుగా చెప్తుంటాము, అది కొలను. మజా కోసం మానవుడు కొలనులో దిగాడు, అది గుర్తుపెట్టుకోండి. మజా కోసం మానవుడు కొలనులో దిగాడు. కొలనులో దిగింది ఎవరు? సదానంద. చూడండి, మజా అన్నాం కదా, ఇదే రాసుకోండి ఫ్రెండ్స్. మజా కోసం మానవుడు కొలంలో దిగాడు అని రాసుకున్న తర్వాత మా అనగా మాయాకంబలి, జా అనగా జానపద జాబు, మానవ అనగా మానవ స్వభావం, కొలను అనగా సదానంద, కలువ కొలు సదానంద. నెక్స్ట్ చిన్ని శిశువు. చిన్ని శిశువు చూడండి, ఇది గుర్తుంటుంది ఎందుకంటే చాలా ఫేమస్ రైటర్ ఎవరు? తాళ్ళపాక అన్నమయ్య. శైశవ వర్ణన, శిశువు అన్నాడు కదా, శిశువు శైశవ, ఇది లింక్ చేసుకుని సరిపోతుంది. పద కవిత అన్నాడు. పద కవిత పితామహుడు ఎవడో అని అడుగుతాడు, ఎవరు? తాళ్ళపాక అన్నమయ్య. పద కవిత పితామహుడు ఎవడు అంటాడు, తాళ్ళపాక అన్నమయ్య. సో అది ఈజీగా గుర్తుంటుంది, అది వదిలేయండి, పర్వాలేదు. మర్రి చెట్టు, మర్రి చెట్టు పాఠం పేరు స్వాగతం లేదా స్కెచ్, సహానుభూతి, త్రిపురనేని గోపీచంద్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామని చూడండి. త్రిపురనేని గోపీచంద్, దీన్ని వెనక నుంచి ముందుకు చదవని చెప్తాను చూడండి. నాకు స్వాగతం చెప్పలేదనేసి గోపీచంద్ సహనం కోల్పోయి మర్రి చెట్టు ఎక్కాడు. అర్థమైంది అనుకోండి చూడండి. నాకు స్వాగతం చెప్పలేదనేసి, ఓకే, నాకు స్వాగతం చెప్పలేదనేసి, ఓకే, సహానుభూతి అనగా సహనం కోల్పోయి మర్రి చెట్టు ఎక్కాడు. అర్థమైంది అనుకుంటాను చూడండి. మర్రి చెట్టు ఎక్కాడు. మీకు ఇప్పుడు మర్రి చెట్టు అనగానే ఎవరు గుర్తొస్తారు? గోపీచంద్. ఎవరు? త్రిపురనేని గోపీచంద్. సో ఇతివృత్తం ఏంటి? సహానుభూతి. ఓకే, ప్రక్రియ ఏమిటి? స్వాగతం లేదా స్కెచ్. అది కోడ్ అయిపోయింది అనుకుంటున్నాను, రాసుకోండి. పద్య పరిమళం, ఇది ఏ క్లాస్లో అయినా సరే పద్య పరిమళం ఇలాగే ఉంటుంది. శతకము, నైతిక విలువలు, శతక కవులు. సో ఇది మాత్రం ఇదే లైన్ ఉంటుంది. సో ఇది వేరే టాపిక్, ఇది వదిలేయండి.
చూడండి, గుర్తుంది కదా, రాసుకున్నారు కదా. పాప ఇకర అని రాసుకొని అవ్వ చదువు చెప్తుంది ఎవరికి? కిషోర్కి, రావణులో ప్రేమ కిషోర్, ఆ విధంగా రాసుకోండి. నెక్స్ట్ మజా కోసం మానవుడు కొలంలో దిగాడు, మాయాకమ్ములు జానపద జాబు, మానవ స్వభావం, కలకొలను సదానంద. చిన్ని శిశువు, ఇది గుర్తుంటుంది. చిన్ని శిశువు పద కవిత పితామహుడు అని ఎవరు అంటారంటే తలపాక రచన. శిశువు అనగా ఎవడు? శైశవ వర్ణన, శైశవ దశ అంటాం చూడండి శిశువు. సో ఆ విధంగా సరిపోతుంది ఇక్కడ. మర్రి చెట్టు, దీన్ని ఎలా గుర్తుపెట్టుకున్నారని చెప్పాం కదా. గోపిచంద్ ఏం చేస్తాడంటే నాకు స్వాగతం చెప్పలేదనేసి సహనం కోల్పోయి మర్రి చెట్టు ఎక్కాడు. సో ఇది వెనక నుంచి ముందుకు చదవండి, సరిపోతుంది. నెక్స్ట్ పద్య పరిమళం అంటే కామనే, శతకం, నైతిక విలువలు, శతక కవులు. నెక్స్ట్ సెమిస్టర్ 2 చూద్దాం. సెమిస్టర్ 2 నుంచి పాఠాలు ఒక 5 ఉన్నాయి. సో ఇవి కూడా నేర్చుకుందాం. చూడండి, చెప్పాం కదా, పాప ఇకర అని రాసుకున్న తర్వాత యాజ్ ఇవి చదివితే సరిపోతాయి, గుర్తుంటాయి. కప్పతల్లి పెళ్ళి అది గేయం, అది ఇతివృత్తం వచ్చేసి ఆచార సాంప్రదాయం, రచయిత చావలి బంగారమ్మ. యథ కథనిక ఆశావాహ దృక్పథం, బోనం నాగభూషణం, సదానందానికి చెప్తాను. నెక్స్ట్ హితోక్తులు, అనువాదం నైతిక విలువలు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. నెక్స్ట్ ప్రియమిత్రునికి లేక మానవీయ విలువలు, సూర్యదేవర సంజీవ్ దేవ్. అలాగే బాలచంద్రుని ప్రతిజ్ఞ, ఇది ద్విపదికి చెందినది, సౌర పరాక్రమాలు శ్రీనాథుడు. సో ఇవి సెమిస్టర్ 2 నుంచి ఉన్న పాఠాలు. సో వీటిని ఎలా గుర్తుపెట్టుకుంటాం చూడండి. ఇక్కడ కప్పతల్లి పెళ్ళి గేయం, ఆచార సాంప్రదాయం, చావలి బంగారమ్మ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోండి, చావలి బంగారమ్మ యొక్క ఆచార సాంప్రదాయం ఏంటంటే కప్పలకు పెళ్లి చేయడం. ఓకే, క్లియర్, అర్థమైంది అనుకుంటున్నాను. చావలి బంగారమ్మ సాంప్రదాయం ఏదంటే కప్పతల్లికి పెళ్లి చేయడం. సో ఎలా పెళ్లి చేస్తుంది? గేయం పాడుతూ. అది కోడ్. చావలి బంగారమ్మ ఆచార సాంప్రదాయం, గేయం పాడుతూ కప్పలకు పెళ్లి చేస్తుంది. దీని కోడింగ్ అయిపోయింది. నెక్స్ట్ యథ యథ కథానిక ఆశావాదృక్పథం, బోనం నాగభూషణం, సదానంద. నెక్స్ట్ చూడండి, యథ యథ కథ ఆశ, యథ కథ ఆశ బోనం. చూడండి, ఈజీగా చదవండి, సింపుల్ గుర్తుంటుంది. మళ్ళీ చెప్తాను చూడండి, యథ కథ ఆశ బోనం, యథ కథ ఆశ బోనం, యథ కథ ఆశ బోనం, యథ కథానిక ఆశావాద దృక్పథం, బోనం నాగభూషణం. సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ హితోక్తులు, అనువాదం నైతిక విలువలు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. హితోక్తులు, హితోక్తులు అనగా చూడండి, మంచి చెప్పేవారు అంటాం, హితుడు అంటాం. హితుడు అని మంచివాడు. హితుడు అనేవారు నైతిక విలువలు చెప్పకుండా రాళ్ళు విసురుతున్నాడు.
అర్థమైంది అనుకుంటాడు చూడండి. హితుడు అనేవాడు రాళ్ళు, చూడండి, హితుడు అనేవాడు అను నుంచి అనేవాడు నైతిక విలువలు చెప్పకుండా రాళ్ళను విసురుతున్నాడు లేదా రాళ్ళ పనికి వెళ్ళాడు అని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ ప్రియమిత్రునికి లేఖ. ప్రియమిత్రునికి అన్నాడు, ప్రియమిత్రునికి ఇది లేఖ. సో ఎవరికి రాశారు అనగా చూడండి, అది పాఠంలోకి తెలుస్తుంది. చూడండి, ఇది మానవీయ విలువలు. సో మానవుడే కదా లేఖ రాయగలడు, ఆ విధంగా కూడా గుర్తుంటుంది. సో ఎవరు అనగా సూర్యదేవర సంజీవ్ దేవ్, సూర్యదేవర సంజీవ్ దేవ్. ఇక్కడే మీరేం చేస్తారంటే ప్రియమిత్రునికి లేఖ అన్నాడు, మిత్రుడు అన్నాడు అనగా చూడండి, సూర్యదేవర, సూర్య మరియు సంజీవు మిత్రులు. సూర్యదేవర అనే పదం వచ్చిందంటే ప్రియమిత్రునికి లేఖ, అర్థమైంది అనుకుంటాను చూడండి. మిత్రులు, ఇక్కడ మిత్రుని అనే పదం ఉంది, మిత్రులు అనగా ఇద్దరు ఉన్నారు, ఎవరు? సూర్యదేవర సంజీవ్ దేవు, ఇద్దరు మిత్రులు అని గుర్తుపెట్టుకోండి. కానీ ఇది వీరి యొక్క పేరే, ఇది పూర్తి పేరు ఇది. మీరు నేను చెప్పినట్టుగా ఇద్దరు అనుకోకండి, ఒక్కరి పేరే ఇవి. సో కోడింగ్ కోసం అలా చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరు మానవులు, అర్థమైంది అనుకుంటున్నాను, ఇద్దరు మానవులు. సో లేఖ రాయడం జరిగింది. నెక్స్ట్ బాలచంద్రుని ప్రతిజ్ఞ. బాలచంద్రుని ప్రతిజ్ఞ ద్విపదకు చెందినది. శౌర్య పరాక్రమాలు శ్రీనాథుడు. ఇది చాలా ఫేమస్ అయిన లెసను, చిన్నప్పటి నుంచి నేర్చుకుందే ఇది. బాలచంద్ర ప్రతిజ్ఞ ద్విపదకు చెందినది, శ్రీనాథుడు, శౌర్య పరాక్రమాలు. సో ఇది కూడా ఈజీగా గుర్తుంటుంది, పర్లేదు, దీని కోడింగ్ అవసరం లేకుండా గుర్తుంటుంది. ఎందుకంటే మీరు ఈ లెసన్ చదివితే గుర్తుంటుంది. ఈ లెసన్ దేని గురించి అంటే శౌర్య పరాక్రమాలు ప్రదర్శిస్తాడు ఎవడు? బాలచంద్రుడు. అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, అతను ప్రదర్శిస్తాడు అనమాట. ఎవరి దగ్గర? తన అమ్మ దగ్గర కాదు, అవ్వ దగ్గర చెప్తాడనమాట. అది ఏ కావ్యంలో ఉందనగా ద్విపదలో ఉంటుంది. అది లెసన్ చదివితే ఇది గుర్తుంటుంది. సో ఇవి కవి పరిచయాలు, అలాగే పాఠం పేరు, అలాగే ఇతివృత్తాలు, అలాగే ప్రక్రియల నుంచి వచ్చే బిట్స్ గురించి మనం చూడడం అయితే జరిగింది. ఇక్కడ ప్రశ్న ఎలా అడుగుతాడంటే చూడండి, ప్రియమిత్రునికి లేఖ అనే పాఠం ఏ ప్రక్రియకు చెందినది అని అడుగుతాడు. ఓకే, లేదా అతను రచన ఇచ్చేసి ఇది ఎవరు రాశారు అంటారు. లేదా సూర్యదేవ్ సంజీవదేవ్ గారి ప్రక్రియకు చెందినది ఏది అంటాడు. 4 పాఠాలు ఇస్తాడు. అర్థమైంది అనుకుంటాను, ఆ విధంగా ఉంటుంది. సో ఇది కవి పరిచయాల నుంచి వచ్చే బిట్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. నెక్స్ట్ 8th, 9th, అలాగే 6th, 5th, 4th, 3rd ఈ క్లాసుల నుంచి అయితే ఈ కోడింగ్ క్లాసులు అయితే చేయడం జరుగుతుంది. అట్లాగే వారి యొక్క రచనలు చూడండి ఫ్రెండ్స్, వారి యొక్క రచనలు కూడా కోడింగ్ ద్వారా గుర్తుపెట్టుకోవాలో నేను మీకు నేర్పిస్తాను. కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఆల్ the best. మీకు ఉపయోగపడుతుంది ఈ ఛానల్ అనేది, ఖచ్చితంగా మీరు నమ్మండి. ఓకే, మళ్ళీ వీడియో మళ్ళీ కలుస్తాను. అందరికీ ధన్యవాదాలు.